హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే విడుదల చేయడం జరిగిందనమాట. సో జిల్లాల వారీగా బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నెల పెన్షన్లు ఏ జిల్లాలకు ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, పెరిగిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేయబోతున్నారు, అదేవిధంగా నేడు ఏ జిల్లాలకు పెన్షన్లు అనేది అందించబోతున్నారు, ఎప్పటి వరకు ఈ పెన్షన్లు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది, సో ఆ వివరాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అనేది రిలీజ్ కావడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి ఎలక్షన్లు జరగబోతున్నాయి ఏందనేది, సో డిసెంబర్ 11, 14, 17 తేదీల్లోనే మనకి ఎలక్షన్లు అయితే నిర్వహిస్తారు మూడు దశల్లోనే. అదేవిధంగా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ ఉంటుంది. అదే రోజు 2 గంటలకు నుంచి కౌంటింగ్ అయితే ప్రారంభిస్తారు, ఫలితాలు అయితే రిలీజ్ చేస్తారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఈ నెల 27 నుంచి తొలి విడత ఎన్నికలకు సంబంధించి నామినేషన్లు అయితే స్వీకరిస్తున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించి ఇక కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చిందనమాట. సో మొత్తం మీద ఇక్కడ తెలంగాణలో చేయూత పెన్షన్లు పొందేవారికి శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి పొందేటువంటి వృద్ధులకు, ఒంటరి మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఎందుకంటే దివ్యాంగులకు వేలిముద్రలు అనేది వల్ల ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో సో అదేవిధంగా రంగారెడ్డి మేడ్చల్ జిల్లా అధికారులు కొత్త విధానాన్ని అయితే అమలు చేస్తున్నారు. ఎందుకు ఏంటని తీసుకున్నట్లయితే పింఛన్ తీసుకునే సమయంలో ఇక పైన వేలిముద్రలు తీసుకునేటప్పుడు ఆధారపడకుండా ముఖ గుర్తింపు యాప్ ద్వారా ధృవీకరణ ప్రారంభించారు. ఇక వయసు ఎక్కువగా ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు, చర్మ సమస్యలు సంబంధ ఇబ్బందులు కారణంగా లబ్ధిదారులు వేలిముద్రలు స్కాన్ కావడం లేదు, కష్టమవుతుంది. వేలిముద్రలు తిరస్కరించబడితే ఆధార్ కేంద్రాల్లో వెళ్ళి అప్డేట్ చేసుకోవాల్సి రావడం వృద్ధులకు పెద్ద ఇబ్బంది పడుతుంది. మార్చేందుకు అధికారులు కొత్త చర్యలు ప్రారంభించారనమాట. సో ఇక జిల్లాల వారీగా మొదట మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో స్టార్ట్ చేశారు. ఇక మేడ్చల్ జిల్లాలో మొత్తం 2.67 లక్షల మంది పింఛన్దారులు, పెద్ద సంఖ్యలో వృద్ధులు, ఇక దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు వీళ్ళంతా కూడా ఉన్నారన్నమాట. సో మొత్తం మీద ఇక నుంచి అనగా వాళ్లకు ఇక సెర్ఫ్ సిబ్బంది నేరుగా వారి ఇళ్ళకే వెళ్ళి ముఖ గుర్తింపు ప్రక్రియను పూర్తి చేసి బ్యాంకు వచ్చే లబ్ధిదారులు కూడా ఇదే యాప్ ద్వారా అయితే త్వరలోనే పూర్తి చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మొత్తం మీద ఒక గుడ్ న్యూస్ చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేశారండి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందు మూలంగా వివిధ రకములటువంటి చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, చేనేత, కల్లుగీత కార్మికులకు సంబంధించి ఒంటరి మహిళలకు పెన్షన్లు అనేది పొందుతూ ఉన్నారు కదా. అయితే సో ఈ నెల 24 తారీఖు నుంచే పెన్షన్లు అనేది ప్రారంభం కావడం జరిగిందండి. ఈ నెల 30 తారీఖు వరకు నల్గొండ జిల్లాకు సంబంధించి అయితే అందిస్తున్నారు. కొత్త విధానంలో ఏదైతే ఉందో ముఖ గుర్తింపు విధానం సాఫ్ట్వేర్ అనుసంధానం చేసుకుని మాత్రమే అందిస్తున్నారు. మధ్య దళాలను ఎవరు కూడా నమ్మొద్దని చెప్పేసి అప్డేట్ ఇచ్చారు. ఇక తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. సో వాస్తవానికి పెన్షన్లు అనేది ఎప్పటి నుండి ఏ జిల్లాలకు జమ అవుతాయి, ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ అవుతుందని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈరోజు ఆల్రెడీ నిన్న కొన్ని జిల్లాలకు, మొన్న కొన్ని జిల్లాలకు అయితే రావడం జరిగింది. ఈరోజు ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడ, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం జిల్లా, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా కొరమి, మహబూబాద్, అదేవిధంగా మంచిర్యాల, మెదకు ఇక జిల్లాలతో పాటు ములుగు జిల్లా, నాగర్ కర్నూలు జిల్లాల అయితే పెన్షన్లు అనేవి అందిస్తున్నారండి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో 40 నుంచి 50% మేర అయితే పెన్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. సో కొన్ని జిల్లాల్లో ఇంకా ప్రారంభం కాలేదన్నమాట. కొన్ని జిల్లాలు ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ జిల్లాల్లో పేర్లు కాకుండా చాలా వరకు ఈ రోజు కూడా కొన్ని జిల్లాలకు అప్డేట్ అవుతాయి. సాయంత్రం వరకు ఈ జిల్లాలో లేని వారు కూడా చాలా మంది తీసుకొని ఉన్నారనమాట. సో మొత్తం మీద పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్గా ఒక, ఎందుకంటే ప్రభుత్వ మధ్య దళాలు ఎవరు నమ్మకూడదని 10 అంటే 16 రూపాయలు అనేది తప్పనిసరి తీసుకోవాలని చెప్తున్నారు అనమాట. సో ఈ నెల పెన్షన్లు అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు అనేది ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగిందండి. సో కొత్త విధానం, కొత్త మార్పులతో కొన్ని జిల్లాల్లో అయితే ఇలాంటి కొత్త మార్పులు అయితే చేసే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట.